Welcome to దైవ సంఘంలో దేవాంతకులు పార్ట్ టూ. ఈరోజు నేను మీకు ఒక దొంగల ముఠాన్ని చూపిస్తాను. వీళ్ళు ఏం చేస్తుంటారంటే చుట్టుపక్కల ఉన్న చర్చిల్లో ఉన్న క్రైస్తవులు దొంగిలిస్తూ ఉంటారు. హే రాజేష్ కుమార్, పక్కోళ్ళ విశ్వాసులు దొంగిలించే నువ్వు ఒక సేవకుడివేనా? మళ్ళీ మా సంఘానికి యాభై వేల మంది వస్తున్నారంటూ పబ్లిసిటీ. విశ్వాసులారా, అతను వదిలి నా సంఘానికి రండి, అక్కడ రక్షణ లేదు. ఏ రాజేష్, నువ్వే గనక నిజమైన సేవకుడివైతే నువ్వు బాప్తిసం ఇవ్వని ప్రతి ఒక్కరిని బయటికి పంపే. వాళ్ళకి సత్యాన్ని నేను చెప్తాను. నీకే కాదు, నీలా పబ్లిసిటీతో సంఘాలు దోచేసే దగులుబాజీ సేవకులైన హనీలాల్, సుందర్పాల్, మీకు కూడా ఇదే నా ఛాలెంజ్. మీ సంఘం కాని వాళ్ళని పంపేసి అప్పుడు చేయండి రా సేవ, దొంగలారా.
అన్నా, మన మీద సుందరపాల్ చర్చి వాళ్ళు కౌంటర్ వేశారన్నా.
ఏంట్రా?
నిన్ను ఏవేవో మాట్లాడేశారన్నా. చాలా బాధగా ఉందన్నా.
ఎస్, నాకు కావాల్సింది అదే. అంత పెద్దవాడు నా మీద కౌంటర్ వేస్తే ఈ స్టేట్ మొత్తం నేను ఎవరో తెలిసిపోతుంది. ఎస్ ఎస్, ఇప్పుడు వాళ్ళకి నేను ఒక కౌంటర్ ఇస్తాను, వాళ్ళు నాకు మళ్ళీ కౌంటర్ ఇస్తారు. అలా నేను హాట్ టాపిక్ అవుతాను. సుందర్పాల్కి ఎగనిస్ట్గా ఉన్న వాళ్ళంతా నేను చెప్పేది తప్పో ఒప్పో కూడా ఆలోచించకుండా నాకే సపోర్ట్ చేస్తారు.
అన్నా, సపోర్ట్ చేస్తారంటావా?
రే మట్టి, నువ్వే కాదు, మన వాళ్ళ సగం మంది అదే. వీళ్ళకి ఎమోషన్ ఉంటుంది కానీ బైబిల్తో కంపారిజన్ ఉండదు. సుందర్పాల్ని సపోర్ట్ చేయడం సుందర్పాల్ ఫాలోవర్స్ ఎమోషన్, మనల్ని సపోర్ట్ చేయడం సుందర్పాల్ శత్రువుల ఎమోషన్. వాక్యం ఎవడికి కావాలరా? Only emotions. మనకున్న పదివేల మంది సబ్స్క్రైబర్లు ఎమోషనల్గా కనెక్ట్ అయిన వారే, స్పిరిచువల్గా కాదు. ఆ పదివేల మందిని పది లక్షలు చేయాలి.
అయిపోద్దన్నా, నీకేంటన్నా అయిపోద్ది.
<laughs> హలో, మట్టి లాంటి పంపమంటే డైరెక్ట్గా మట్టినే పంపావు.
చెప్పన్నా.
Thank you man.